Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది కోకాపేట్ నుంచి గండిపేట వెళ్ళే మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఈ గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. మనకు నియోపోలిస్కి నియర్ బైగా జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంది. ఇందులో ఈ విల్లా ప్రాపర్టీ వచ్చేసి మనకు 350 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకి ఈ విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 5800 square feet. Villa main entrance facing వైజ్గా చూసుకుంటే మనకు నార్త్ ఫేసింగ్ అండి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి. And total built area 5800 square feet. Ground లెవెల్లో మనకు car parking space, servant quarters and main entrance నుంచి drawing area, living area, dining space, kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు, మనకు అన్ని బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్, కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మనకు విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియో కంటిన్యూషన్లో కంప్లీట్గా ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంతసేపు కవర్ చేసింది పార్కింగ్ స్పేస్ అండి. ఒక 3 to 4 car parking అయితే సఫిషియెంట్గా మనకు పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ అడిషనల్ కార్ పార్కింగ్ స్పేస్కి మనకు approach road connectivity, 40 feet CC road connectivity ఉందండి. కమ్యూనిటీ ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ పరంగా మనకు CCTV surveillance, security guards available ఉంటారండి. అండ్ మనకి విల్లా లోపలికి ఎంటర్ అయ్యాము. గ్రౌండ్ లెవెల్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. పెద్ద డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా అండి మీరు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకి ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారో ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఇదంతా ఓపెన్ కిచెన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ స్పేస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. కంప్లీట్గా మనకు సెంట్రల్ స్ప్లిట్ ఏసీ యూనిట్స్ తోటి మనకు ఇందులో వెంటిలేషన్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి సంబంధించిన additional utility space, wash area అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. డ్రై కిచెన్, వెట్ కిచెన్ అనేది సపరేట్గా పార్టిషన్ చేశారండి. యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ చుట్టూ మనకు కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ మధ్యలో సెట్ బ్యాక్స్ కవర్ చేస్తున్నాను. డిష్ వాషరు, వాషింగ్ మిషన్ లాంటివన్నీ ఇట్లా బ్యాక్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్ స్పేస్లో ప్రొవైడ్ చేశారండి. ఇది సర్వెంట్ రూమ్ నుంచి మనకి కిచెన్లోకి ఎంటర్ అవ్వడానికి దారి అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. రూట్ వచ్చేసి.
అండ్ చుట్టూ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ సెక్యూరిటీ పరంగా ప్రతి చోట మనకు సీసీటీవీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేశారండి. ఇది డబల్ సీలింగ్ హైట్ అనేది గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంతసేపు మీకు living area, dining space, kitchen, utility space cover చేశాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. టూ సైడ్స్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ఇండివిజువల్గా అవైలబుల్ ఉంది. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. And common washroom, powder room కూడా అవైలబుల్ ఉంది. దీని ఆపోజిట్గానే మీకు అది కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్ మాత్రం ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తానండి. మీకు పౌడర్ రూమ్ కవర్ చేశాను. ఈ మనకు విల్లా కన్స్ట్రక్షన్ వచ్చేసి పర్సనల్గా ఆర్కిటెక్ట్ డిజైన్ తోటి ప్రాపర్టీ ఓనర్స్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈ గేటెడ్ కమ్యూనిటీలో. అండ్ చూడండి, మనకు విల్లా ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. టాప్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉంది. మీకు ఇంతసేపు కవర్ చేస్తుందంతా మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలోనండి. ఇది కూడా మనకి లివింగ్ ఏరియా. మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారు వుడ్ ప్యానల్స్ తోటి. ఫ్లోరింగ్ అంతా మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకు అడిషనల్గా టీవీ యూనిట్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. బాల్కనీ స్పేస్ అంతా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకు 6000 స్క్వేర్ ఫీట్ అండి. రౌండ్ ఫిగర్గా చూసుకుంటే విల్లా మొత్తం వచ్చేసి ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంది అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో మనకు ఫోర్త్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అవైలబుల్ ఉందండి. పూజా గది వచ్చేసి గ్లాస్ పార్టీషన్ డోర్స్ తోటి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇన్సైడ్ వచ్చేసి మనకు వైట్ మార్బుల్ స్టోన్ తోటి మనకు పూజా గది ఏర్పాటు చేశారు. అండ్ మాకు వర్క్ స్పేస్ కానీ స్టడీ ఏరియా కానీ ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. ఈ ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ ఏరియాకి కనెక్టెడ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు.
ఇన్ కేసు మనకు వాష్ ఏరియా అనేది అవైలబుల్గా ఉండడానికి ఇక్కడ ఒక వాష్ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి బాల్కనీ స్పేస్లో. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ సైజే మీకు అప్రాక్స్గా 800 నుంచి 1000 స్క్వేర్ ఫీట్ ఉంటుందండి సైజ్ పరంగా చూసుకుంటే. చూడండి బెడ్రూమ్ సైజ్ ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనం వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం ఎవ్రీథింగ్ అయితే మనకు ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే ప్రజెంట్ స్టే చేస్తున్నారో వాళ్ళ చాయిస్ తగ్గట్టుగానే ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి, వారి రిక్వైర్మెంట్ తగ్గట్టుగానే. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన wardrobes, storage space and attached washroom మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేశాను. అండ్ విండోస్ వైజ్గా చూసుకుంటే మనకు 2-3 విండోస్ అయితే మాస్టర్ బెడ్రూమ్కి అవైలబుల్ ఉన్నాయండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. టోటల్ విల్లా మొత్తం మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఏసీ యూనిట్ వచ్చేసి మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి మనకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన సీలింగ్ హైట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అయ్యేటట్టు, డే లైట్, సన్ లైట్ అనేది ఇంట్లోకి వచ్చేటట్టు డిజైన్ చేశారు. అండ్ స్టేర్స్ ద్వారా మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. స్టేర్స్ దగ్గర మనకు నైట్ టైం కూడా వాక్ చేసే విధంగా స్పాట్ లైట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. చూడండి టాప్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. పర్సనల్గా టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇక్కడ కామన్ ఏరియా బార్ కౌంటర్ అనేది ప్రొవైడ్ చేశారు. హోమ్ థియేటర్కి సంబంధించి ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ మనకి ఈ డోర్ మీద ఫిట్ చేశారండి ఇన్ఫర్మేషన్ అనేది. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్క్రీన్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ దీనికి సంబంధించిన ప్రొజెక్టర్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. అది సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు క్వాలిటీగా. ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మనకు అడిషనల్గా మనకి ఏదన్నా పార్టీ ఏరియా లాగా అరేంజ్ చేసుకోవాలి బార్బిక్యూ టైప్ అనుకుంటే ఇక్కడ అడిషనల్ స్పేస్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇదంతా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. డీటెయిల్స్ పరంగా మీకు డిస్క్రిప్షన్లో మొత్తం టెక్స్ట్ ఫార్మాట్లో ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేస్తారండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ టెర్రస్ మీద మనకు సోలార్ ప్యానల్స్ అనేది ఇన్స్టాల్ చేశారు. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.